తండ్రి అని నీవు ఎప్పుడైతే ఆయన పాదాల దగ్గర మొర్రపెట్టి నీ పాపము నిమిత్తము పశ్చాత్తాపడతావో నిశ్చయముగా నా ప్రభు నిన్ను నీతిమంతునిగా నీతిమంతురాలుగా తీర్చిదిద్దేస్తాడు. హల్లెలూయా. అలాగ నీవు నీతిమంతుడిగా తీర్చబడిన పిమ్మటనే నీకెన్ని ఆపదలు సంభవించినా ఆయన విడిపిస్తాడు. నేర్చుకున్నాం కదా, ఆ నీతిమంతుడి విజ్ఞాపన చేయగా ఒక మహిమ కలిగిన కార్యం జరిగింది. అహాబు అనేటువంటి ఒక దౌర్భాగ్యుడు ప్రజలందరినీ పక్కదోవలు పట్టిస్తూ యెజెబెలు దేవదూతలను వారికి పైగా నియమించి బయలు దేవతలను వారు ఆరాధించుటకు వారిని చెదరకూడదు, దేవుని ఆజ్ఞలలో నుండి ప్రజలను తప్పించి వారు అక్రమమైనటువంటి ఆరాధనలను చేయడానికి మనస్సు పూనుకున్నప్పుడు ఏలియా దగ్గరకు వచ్చి అంటున్నాడు, ఇదిగో ఇశ్రాయేలీల దేవుడైనటువంటి యెహోవా ప్రవక్తలను చంపుట కొరకు అనేక మందిని నియమించాడు. వారిలో ఓబద్యా అనేటువంటి ఒక నీతిమంతుడు ఉన్నాడు. ఆ ఓబద్యాతో చెప్పినటువంటి మాట ఏలియాను ఎదుర్కొని అన్నాడయ్యా, ఇదిగో ఇలా వస్తున్నాడు అహాబు అన్నప్పుడు, అయితే ఏలియా ఎదుర్కొని మాట్లాడినప్పుడు ఇశ్రాయేలు జనులను నీవే నలగొడుతున్నావు, నీవే శ్రమకు అప్పగిస్తున్నావు అన్నప్పుడు, నేను కాదు నీవే చేస్తున్నావు ఆ పని అన్నాడు. తర్కవాదులు చెప్పినప్పుడు అంటాడు, మనమందరం కర్మేలు పర్వతానికి వెళ్దాం, కర్మేలు ప్రాంతానికి వెళదాం. ఆ కర్మేలు ప్రాంతానికి వెళ్ళి ఇదిగో నీ ప్రవక్తలందరినీ పిలిపించు, నేను నా దేవుని పక్షాన ఒక్కడే ఉన్నాను. ఒక మంచిగా బాగుగా ఒక నీవు విశాలమైనటువంటి లోతైనటువంటి ఆ యొక్క గుంటను తీ, ఆ గుంట నిండేటట్లుగా నీళ్లు పోయి దానిలో కట్టెలు వెయ్యి, దానిలో మాంసాన్ని వేయి. అయితే అగ్ని లేకుండా దేవుడి దానిని దహించి వేయాలి. హల్లెలూయా. వాళ్ళు ఆ యొక్క బయలు ప్రవక్తలు నాలుగు వందల యాభై మంది ఉన్నారు. ఎంతమంది? నాలుగు వందల యాభై మంది. ఉదయం అయింది, సమయం తొమ్మిది గంటలు అనుకోండి. అప్పటి నుంచి అంటున్నాడు, మీరు ఎక్కువ మంది ఉన్నారు కదా, మొదటిగా మీరు ప్రార్థన చేయండి, విజ్ఞాపన చేయండి, మీ బయలు దేవతను పిలవండి. ఒకవేళ మీ బయలు దేవత వచ్చి అగ్నిని కనుక అగ్నితో కనుక యొక్క మాంసముల యొక్క కట్టెలను దహించి వేస్తే నిశ్చయముగా ప్రజలందరూ కూడా బయలు దేవతనే ఆరాధించాలి. లేని ఎడల నీతో సహా వచ్చి నా దేవుని దగ్గర మోకాళ్ళు లేకపోతే నా దేవుడు అదే అగ్నితో నిన్ను కాల్చివేస్తాడు అనేటువంటి ఒక సమర్థతతో ఏలియా ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. వారందరూ మొదలు పెట్టారు ఉదయం నుంచి, ఇదిగో బయలుదేవత బయలుదేవత దిగిరా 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 అని మధ్యాహ్నం అయిపోతుంది, మధ్యాహ్నం దాటి సాయంకాలం అయిపోతుంది. ఆ సమయంలో ఏలియా అంటాడు, ఏడి మీ దేవుడు పిలవండి. నిద్రపోతున్నాడా, లేక అవసరం తీర్చుకుంటున్నాడా, లేక ఏదైనా పని మీద బయటికి వెళ్ళాడా, పిలవండి ఒకసారి అని చెప్పున్నప్పుడు వారికి మరి ఎక్కువగా కోపం వచ్చి కత్తులతో ఏం చేసుకున్నారు, కోసుకున్నారట, వారి వారే గాయపరుచుకున్నారు. కానీ ఏలియా సాయంకాలం అయినప్పుడు అంటాడు, ఇంతవరకు ప్రయత్నించారుగా, సేద తీర్చుకోండి, ఇంకా ఒక్కసారి నా దేవుణ్ణి పిలుస్తానా? మీరు ఆ యొక్క మాంసం అంతా నిండి పోయేటప్పుడు నీళ్లను పోయడప్పుడు విస్తారమైనటువంటి నీటిని పోసారు. పద్దెనిమిదో అధ్యాయంలో కనపడితే ఆ మాటలో విస్తారమైనటువంటి నీటిని పోసిన తర్వాత ఏలియా ఒకటే ప్రార్థన చేశాడు. చదువుదాం ఒకసారి ఆ మాట చదవండి.
మరలా ప్రార్థన చేయగా
ఆ ఆ
ఆకాశ వర్షము భూమిని తన ఫలమునిచ్చెను.
అది కాదు తల్లి, ఇరవై ఐదు వచనము.
అప్పుడు ఏలియా
ఆ
అప్పుడు ఏలియా బయలు ప్రవక్తలను పిలిచి, మీరు అనేకులై ఉన్నారు గనుక మీరే మొదట ఒక ఎద్దును తోలుకొని.
ఆ ఆ అదిగా తల్లి, ముప్పై వచనం.
అతడు ఇలాగు ప్రార్థన చేయుచుండగా యెహోవా అగ్ని దిగి
ఆ యెహోవా అగ్ని దిగి
దహన బలి పశువులను,
దహన బలి పశువులను కట్టెలను ఆ అగ్ని దహించి
కట్టెలను, రాళ్లను బుక్కిని దహించి కందకమందున్న నీళ్లు ఆరిపోజేసెను.
కందకమందున్నటువంటి నీళ్లను ఆరిపోజేశాను. చప్పట్లు కొట్టండి బిగ్గరగా. హల్లెలూయా, హల్లెలూయా. నాలుగు వందల యాభై మంది బయలు ప్రవక్తలు ఉదయం మొదలుకొని సాయంకాలం వరకు ఒకటే రోదన చేస్తున్నారు, కానీ వారికి సమాధానం రాలేదు. కానీ నీతిమంతుడైన ఏలియా ఒకే ఒక్క మాటను ప్రార్థన చేయగా ఆకాశము నుంచి అగ్నిదేవుడు దిగి వచ్చాడు. హల్లెలూయా. ఆకాశము నుంచి అగ్నిదేవుడు దిగి వచ్చి ఆ యొక్క నీరుని, ఆ యొక్క కందకములో ఉన్నటువంటి ఆ యొక్క కట్టెలను, మాంసమును సహితము కూడా కాల్చివేసి ఆరిపోయినటువంటి, అసలు నీళ్లే పోయినటువంటి స్థితిని కలుగజేశాడు. ఈరోజు నీతిమంతుని విజ్ఞాపన ఈ గిద్దలూరు ప్రాంతానికి ప్రాకారంగా మార్చబడుతుంది. ఈ గిద్దలూరులో ఉన్నటువంటి సాతాను క్రియలను ధ్వంసం చేస్తుంది. అపవాది యొక్క అంధకార శక్తులన్నిటినీ లయపరచగలిగినటువంటి ప్రార్థన విజ్ఞాపన కేవలము నీతిమంతుడు చేయు స్తోత్ర యాగము. హల్లెలూయా, హల్లెలూయా. నాకు పాటలు రాయటం అలవాటు. రెండు వేల పదిహేనులో ఒక పాట రాశాను. అది ప్రారంభంలో పాడాను. ఇందాక పాడినటువంటి పాట. హృదయం అంతా కలతతో నిండినప్పుడు నా కొరకు ప్రాణం పెట్టిన మంచి కాపరి అయిన నా యేసయ్య, కలత చెందిన వేళ నీ వాక్యమే కదా నన్ను ఆదరించే అనేటువంటి పాటను రాశాను. ఇందాక దైవజనులతో సంభాషిస్తూ డేట్ ఇవ్వాలి ఈ రోజు, దానికి ముందు రోజు ఫోన్ చేశాడు. నా పదిహేనో తారీఖు కానీ పద్నాలుగో తారీఖు అంటే ఆ రెండు రోజులు ఖాళీగా ఉన్నా, నీకు అనుకూలత అయితే పదమూడో తారీఖు వస్తానని చెప్పాను. ఆ రోజు చెప్పిన తర్వాత దేవుడి మాటలు చూపించాడు, నీతిమంతుని విజ్ఞాపన. ఇందాక లైన్లో వస్తే వచ్చినప్పుడు ప్రార్థన గురించి ఒక మాట రాయాలని ఎప్పటి నుంచో తలంచుతున్నా. ఆ గిద్దలూరు ఎంటర్ అయ్యేటువంటి ఒక ముప్పై ఐదు నలభై కిలోమీటర్ల దూరంలో ఈ నీతిమంతుని గురించినటువంటి మాట గురించి ఒక చిన్న పదాన్ని దేవుడు అనుగ్రహించాడు. హల్లెలూయా, హల్లెలూయా. నీతిమంతుడు.